అందరికీ నమస్తే, నేను Pravalika. Welcome to Kaiser news. మన కందుకూరు నియోజకవర్గాన్ని, అద్దంకి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపారు లాస్ట్ టైము. ఇప్పుడు తిరిగి మళ్ళీ ప్రకాశం జిల్లాలో కలుపుతున్నారు. అసలు ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజల అభిప్రాయాలేంటి? మళ్ళా తిరిగి మన ప్రకాశం జిల్లాలోకి మన కందుకూరు నియోజకవర్గం, అద్దంకి నియోజకవర్గం వస్తుంది అన్న వార్త విన్న ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజల అభిప్రాయాలను మనం ఈరోజు తెలుసు. కందుకూరు నియోజకవర్గాన్ని లాస్ట్ టైం నెల్లూరు జిల్లాలో కలిపారు కదా, ఇప్పుడు మళ్ళా తిరిగి ఏపీ గవర్నమెంట్ కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలుపుతుంది.
కలిపామండి.
ఇప్పుడు మీకు ఇది మంచిగా అనిపిస్తుందా?
మంచిది. మంచిదేనండి. ఇబ్బందులు పడకుండా అయితే బాగుంటుంది.
అంటే కందుకూరు అంటే ఇబ్బంది అంటే ఏ విధంగా ఇబ్బంది పడ్డారండి?
అంటే ఇక్కడి నుంచి నెల్లూరు వెళ్ళాలంటే దూరం కదా, ఆడికి పోతే ఒక పని అవుతుంది కాదు, రెయ్యి ఉండాల్సి వస్తుంది, పొగలు ఉండాల్సి వస్తుంది, ఉండలేక ఇబ్బందులు పడుతున్నారు ఆడోళ్ళు మగోళ్ళు. మన ప్రకాశం అయితే దగ్గరగా ఉంటుంది కందుకూరికి.
లాస్ట్ టైం కలిపినప్పుడు నెల్లూరు జిల్లాలో కలిపినప్పుడు మీరు ఎలాంటి ఇబ్బందులకి?
భలే ఇబ్బంది పడి ఎందుకు ఈడు ఇటు చేసాడు అటు చేశారు, ఈ పని ఎందుకు చేశాడు అని అందరం ఇబ్బంది పడ్డామండి.
ఇప్పుడు హ్యాపీనా మీరు?
ఇప్పుడు ఆపే ఆపే.
అంటే మీరు ఇక్కడ లోకల్లోనే ఉంటారండి కందుకూరులో?
లోకలే, కందుకూరే.
లాస్ట్ టైం మన కందుకూరు నియోజకవర్గాన్ని, అద్దంకి నియోజకవర్గాన్ని తీసుకెళ్లి నెల్లూరులో కలిపారు. ఇప్పుడు అదే ఏపీ గవర్నమెంట్ తిరిగి మన ప్రకాశం జిల్లాలో మన కందుకూరు నియోజకవర్గాన్ని కానీ అద్దంకి నియోజకవర్గాన్ని కలపాలనుకుంటుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
కలిపితే మంచిదేగా, మాకు ఇబ్బందులు పడకుండా.
ఇబ్బందులు అంటే మేడం?
ఇబ్బందులు అంటే 3 గంటల ప్రయాణం చేసి ముసలోళ్ళు అక్కడికి వెళ్ళి పని అయ్యి కాక రాత్రిపూట ఉండి మళ్ళీ మరుసటి రోజు ఉండి బాగా ఇబ్బందులు పడ్డారు. మేము హ్యాపీ ఇప్పుడు.
లాస్ట్ టైం కన్నా ఇప్పుడు హ్యాపీ అన్నమాట.
ఇప్పుడు హ్యాపీ.
మేడం, ఇప్పుడు కందుకూరు నియోజకవర్గాన్ని లాస్ట్ టైము నెల్లూరు జిల్లాలో కలిపారు. అది తిరిగి ఇప్పుడు మన ఏపీ గవర్నమెంట్ మళ్ళా ప్రకాశం జిల్లాలో మన కందుకూరు నియోజకవర్గం, అద్దంకి నియోజకవర్గం కలుపుతుంది. దీని మీద మీ అభిప్రాయం?
కలపాలని ఇష్టమే.
అంటే కలపకపోవడం వల్ల ఏమన్నా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ప్రాబ్లం అంటే పోలేని పరిస్థితిలో ఉండేది. ఇప్పుడు దగ్గరకు ఉంటే సంతోషం, హ్యాపీ.
సంతోషం, హ్యాపీ అన్నమాట. ఇప్పుడు లాస్ట్ టైం మన కందుకూరు నియోజకవర్గాన్ని, అద్దంకి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపారు కదండి. ఇప్పుడు తిరిగి మన ఏపీ గవర్నమెంట్ మళ్ళీ నెల్లూరు ప్రకాశం జిల్లాలోనే మన కందుకూరు నియోజకవర్గాన్ని కలుపుతుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
హ్యాపీ అండి. అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్రతిసారి నెల్లూరు వెళ్ళాలంటే కష్టం. మనకి ఇంతకుముందు ఒంగోలు అయితే వాళ్ళు హ్యాపీగా 1 అవర్లో వెళ్ళేసి వస్తున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు దీనివల్ల. ముందు ఎంప్లాయీస్ హ్యాపీగా ఉంటారు. ట్రెజరీ వర్క్ కానీ అంతా ఓకే, సాఫీగా జరిగిపోతుంది. చాలా హ్యాపీగా ఉందండి.
నెల్లూరు జిల్లాలో కలపడం ద్వారా మీరు ఏమన్నా ఫేస్ చేశారా ప్రాబ్లమ్స్? మీరు ఓన్
అవును మేడం, ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ అలాంటివి ఉన్నాయనుకో, ఇదంటే లోకల్ మనకి బాగుంటుంది. ప్రతిదానికి అంత దూరం వెళ్ళలేం కదండి, ప్రతిదీ ప్రాబ్లం అవుతుంది. అందువల్ల చాలా హ్యాపీగా ఉంది.
మన కందుకూరు నియోజకవర్గాన్ని, అద్దంకి నియోజకవర్గాన్ని లాస్ట్ టైం నెల్లూరు జిల్లాలో కలిపారు. ఇప్పుడు తిరిగి మళ్ళీ మన కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలుపుతున్నారు. దీని మీద అసలు మీ అభిప్రాయం అనేది?
మంచి నిర్ణయం మేడం గారు. గతంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. నెల్లూరు జిల్లాలో కలపడం వల్ల కందుకూరు నియోజకవర్గాన్ని అసంబద్ధ నిర్ణయంగా భావిస్తున్నాం మేము.
అది ప్రకాశం జిల్లా కలపడం వల్ల కేవలం 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒంగోలు కేంద్రానికి మంచి నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఉన్న విధానాన్ని మేము సమర్థించుకుంటున్నాం. బాగా మంచి నిర్ణయం, గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తున్నాం.
ఇప్పుడు గవర్నమెంట్ కదా తీసుకుంది, లాస్ట్ గవర్నమెంట్ కాకుండా
లాస్ట్ గవర్నమెంట్ మేము అది తప్పుడు నిర్ణయం. అది తప్పుడు నిర్ణయం తీసుకొని చాలా సుదూర ప్రాంతం అంటే కాన్స్టిట్యూషన్ ప్రకారం చేశారు, కానీ ప్రజలకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. నియోజకవర్గం హెడ్ క్వార్టర్ పోవాలంటే జిల్లా కేంద్రానికి 110 కిలోమీటర్లు వెళ్ళాలంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది.
హ్యాపీనా సార్?
హ్యాపీ.
మన కందుకూరు నియోజకవర్గాన్ని, అద్దంకి నియోజకవర్గాన్ని లాస్ట్ టైం నెల్లూరు జిల్లాలో కలిపారండి. ఇప్పుడు తిరిగి మళ్ళీ మన ప్రకాశం జిల్లాలో కలుపుతున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
కలిపితే మంచిదే. మాకు కూడా బడికి పోవడానికి ఆటోలు అవి ఏమీ లేకుండా బస్సులు అవన్నీ సౌకర్యాలు ఉంటాయి. అందుకని టీచర్ని రోజు పోవాలి.
అంటే మీరు టీచరా మేడం?
అదే వర్షం వచ్చి పడి తుఫాన్ అయ్యి మొన్న ముందా తుఫాను అప్పుడు వీళ్ళందరూ ఇళ్ళ కాడ ఉన్నారు, కందుకూరు జిల్లా వాళ్ళు, నెల్లూరు జిల్లా వాళ్ళు. మాకు వాగులు వచ్చి వరదలు వచ్చి బస్సులు ఇరక్కపోయి ఇంకా పోలేక ఇబ్బంది పడ్డాము.
ఇప్పుడు హ్యాపీనా మీరు కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలపడం?
హ్యాపీనే.
అంటే లాస్ట్ టైం మన కందుకూరు నియోజకవర్గం, అద్దంకి నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో కలిపారు. ఇప్పుడు తిరిగి మళ్ళీ మన ప్రకాశం జిల్లాలో కలుపుతున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మా వారు కూడా కానిస్టేబుల్. మేము జర్నీ మాకు అన్నిటికీ అటు వెళ్ళాలంటే లాంగ్ గా ఉంటుంది. ఇక్కడైతే మనకి ఒంగోలుకు వెళ్ళడానికి రావడానికి చూసుకో ఏదైనా పని చేసుకోవడానికి అన్ని బాగుంటాయి.
అంటే మన కందుకూరు నియోజకవర్గాన్ని, అద్దంకి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపారు లాస్ట్ టైం. ఇప్పుడు తిరిగి మళ్ళీ మన ప్రకాశం జిల్లాలో కలుపుతున్నారు కదా, దీని మీద మీరు ఒపీనియన్ ఏంటి?
కలపటం అనేది చాలా మంచిదండి. ఎందుకంటే గతంలో మనం 40 మినిట్స్లో వెళ్దాము, 40 కిలోమీటర్స్ బాగా కన్వీనియంట్ ఉండేది కాస్త ఇప్పుడు కొంచెం నెల్లూరు జిల్లాలో కలపడం అనేది మనకు కొంచెం డిస్టెన్స్ ఎక్కువ, దేనికైనా సరే కొంచెం అసౌకర్యం. కాబట్టి ఇక్కడ కలపడం అనేది మాత్రం మనకు అన్ని విధాలు మంచిదని నేను భావిస్తున్నా.
అంటే లాస్ట్ టైం ఏమైనా ఇబ్బంది పడ్డారా సార్ నెల్లూరు జిల్లాకి వెళ్ళడం?
కొంచెం ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉంది. అలాగే మనకి డిస్టెన్స్ ఎక్కువైనందువల్ల అక్కడ కొత్త పరిచయాలు, కొత్త ఇదిలో మనకి కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆఫీస్ పరంగా కానీ ఏ విధంగా వెళ్ళటానికి కూడా కొంచెం ప్రాబ్లమ్స్. ఇక్కడైతే మనం ఏంటంటే ఒక 40 మినిట్స్లో వెళ్ళగలం. అదే మనం నెల్లూరు పోవాలంటే 2 అవర్స్ పడుతుంది. తర్వాత నెల్లూరు మనకి ప్రకాశంలో అయితే ఏంటంటే ఆల్ ఆఫీసెస్ కలెక్టరేట్లోనే మనకి ఉండిపోతున్నాయి ఏ విధంగా చూసుకున్నా కూడా. కానీ అక్కడికి పోతే మాత్రం కలెక్టరేట్లో అన్ని డిపార్ట్మెంట్స్ ఒక చోట లేవు. ఒక ఆఫీస్ ఒక చోట ఉంటుంది, ఇంకొక ఆఫీస్ ఇంకొక చోట ఉంటుంది. అక్కడ లోకల్గా తిరగడం కూడా బాగా ప్రాబ్లం అండి ఇక్కడ మన వరకు కందుకూరు వాళ్ళకి మాత్రం.
అదే ఒంగోలు అయితే మాత్రం మనకి కొంచెం లిమిటెడ్ ఏరియాలోనే ఆల్ ఆఫీసెస్ అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి అన్ని విధాలు మంచిదేనండి నాకు మాత్రం.
అంటే హ్యాపీనా సార్ ఇప్పుడు?
ఫుల్ హ్యాపీ అండి.
మన కందుకూరు నియోజకవర్గాన్ని, అద్దంకి నియోజకవర్గాన్ని తిరిగి మళ్ళీ ప్రకాశం జిల్లాలో కలుపుతున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఓకే అమ్మా, ఏం ఇబ్బంది లేదు, ప్రశాంతంగా ఉన్నది.
అంటే లాస్ట్ టైం నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు
మన నెల్లూరు జిల్లా కదా అసలు ఇంతకుముందు, అది ఇప్పుడు ప్రకాశానికి వచ్చింది కదా, అప్పుడు ప్రకాశానికి వచ్చింది, మళ్ళీ మన ప్రకాశంలోకి మన ఇంట్లోకి మనం నెట్టేసి
మన ఇంట్లోకి మనం వెళ్ళిపోతున్నాం అనమాట. హ్యాపీ. అంటే లాస్ట్ టైం నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు ఏమన్నా ఇబ్బందులు అలా?
దూరం కదా అది, 110 కిలోమీటర్లు ఉంది కదా, ఇదంటే మనకు 45 కిలోమీటర్లు కదా.
అంటే హ్యాపీ అన్నమాట ఇప్పుడు మొత్తానికి. చూశారు కదండి మన కందుకూరు నియోజకవర్గ ప్రజలు మన కందుకూరు నియోజకవర్గాన్ని, అద్దంకి నియోజకవర్గాన్ని మళ్ళా ప్రకాశం జిల్లాలో కలుపుతున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్ చూడాలనుకుంటే చూస్తూనే ఉండండి మా కైజర్ న్యూస్.